Super star Krishna సరసన 31 చిత్రాల్లో నటించిన ఘనత అతిలోక సుందరి శ్రీదేవిది. బాలనటిగా కృష్ణ కాంబినేషన్లో 5-6 చిత్రాలు చేసిన శ్రీదేవి హీరోయిన్గా ఎదిగిన తర్వాత ఆయనతో నటించిన తొలి చిత్రం బుర్రిపాలెం బుల్లోడు. విజయ నిర్మల, జయప్రద తర్వాత హీరో కృష్ణ సరసన అత్యధిక చిత్రాల్లో నటించిన హీరోయిన్ శ్రీదేవే. అంతేకాదు, కృష్ణ నిర్మించిన హిమ్మత్వాలా చిత్రంతోనే శ్రీదేవి హిందీ చిత్ర పరిశ్రమలో కథానాయికగా ఎదిగారు. ఆ కృతజ్ఞతాభావంతో తను హిందీ సినిమాల్లో బిజీగా ఉన్నప్పటికీ తీరిక చేసుకొని హీరో కృష్ణ చిత్రాల్లో నటించేవారు శ్రీదేవి. 1980లో హీరో కృష్ణ, శ్రీదేవి కాంబినేషన్లో 4 చిత్రాలు విడుదలయ్యాయి. వాటిలో తొలి సినిమా ఘరానా దొంగ. సూపర్ స్టార్ కృష్ణ, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కలయికలో వచ్చిన రెండో సినిమా ఇది. భారీ బడ్జెట్ చిత్రాలు నిర్మించడానికి కేరాఫ్ అడ్రస్గా నిలిచిన నిర్మాత త్రివిక్రమరావు హీరో కృష్ణతో నిర్మించిన తొలి చిత్రం ఘరానా దొంగ. ఆ తర్వాత కృష్ణ శ్రీదేవి కాంబినేషన్లోనే త్రివిక్రమరావు నిర్మించిన ఖైదీ రుద్రయ్య సినిమా కూడా సంచలన విజయం సాధించింది. ఇద్దరు ప్రముఖ రచయితలు సత్యానంద్, జంధ్యాల ఒకటిగా కలిసి చిత్రరంగంలో నడవాలని నిర్ణయించుకున్న తర్వాత రచన చేసిన సినిమాల్లో ఇది మొదటిది. ఈ సినిమాకు సత్యానంద్ మాటలు రాశారు. హీరో కృష్ణ చలాకీ నటన, శ్రీదేవి గ్లామర్, సత్యానంద్ మాటలు, వేటూరి పాటలు ప్రేక్షకులకు తెగ నచ్చేశాయి. పాటల్ని అందంగా, ఆకర్షణీయంగా తీయడంలో రాఘవేంద్రరావు స్పెషలిస్ట్ అని వేరే చెప్పనక్కర్లేదు. ఘరానా దొంగ చిత్రంలో పాటల్ని ప్రేక్షకులకు నచ్చే విధంగా అభిమానులు ఈలలు వేసే రీతిలో చిత్రీకరించారు రాఘవేంద్రరావు. ఈ చిత్రంలో మెయిన్ విలన్గా రావు గోపాలరావు, ఆయన కొడుకుగా మోహన్ బాబు నటించారు. భారీ ఓపెనింగ్స్తో విడుదలైన ఘరానా దొంగ చిత్రం ఘన విజయం సాధించింది.
సినిమా పరిణామక్రమం ఎన్ని రకాలుగా మార్పు చెందినా ఇప్పటికీ మహారాజా పోషకులు మాస్ ప్రేక్షకులే. టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెందినా, అభిరుచుల్లో ఎంత మార్పు వచ్చినా వీళ్లను సంతృప్తి పరిస్తే వచ్చే ఆదరణే వేరు. ఇది చరిత్రలో పలుమార్లు రుజువవుతూనే ఉంది. అందులోనూ దీనికి మొదటి మార్గదర్శిగా నిలిచిన హీరోగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పుకోవచ్చు. 1977 సంవత్సరం అప్పటిదాకా అన్ని రకాల పాత్రలు చేస్తున్న ఎన్టీఆర్ క్రమంగా మాస్ బాటను వదిలి విభిన్నమైన పాత్రలతో పాటు పౌరాణికాలు కూడా చేస్తున్నారు. దానవీర శూరకర్ణ అందులో భాగంగా వచ్చి ఎంత చరిత్ర సృష్టించిందో చూసాం.
అదే సంవత్సరం దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు చేసిన మాయాజాలం అడవి రాముడు రూపంలో కనివిని ఎరుగని రికార్డులు సృష్టించింది. అది మొదలు మళ్ళీ ఎన్టీఆర్లోని మాస్ విశ్వరూపం బయటికి వచ్చింది. యుగ పురుషుడు, డ్రైవర్ రాముడు, వేటగాడు, యుగంధర్, సర్దార్ పాపారాయుడు లాంటి బ్లాక్ బస్టర్స్ ఆయన నుంచి అభిమానులు ఏం కోరుకుంటున్నాయో స్పష్టంగా చూపించాయి. అప్పటికి అన్నగారితో కేడీ నెంబర్ 1 తప్ప మిగిలినవన్నీ సూపర్ హిట్లు అందుకున్న రాఘవేంద్రరావు మరోసారి ఆయనతో జత కట్టి చేసినటువంటి కమర్షియల్ ఫీట్ గజదొంగ. విజయదుర్గ ఆర్ట్స్ పతాకంపై భారీ బడ్జెట్తో రూపొందిన ఇది సినిమా. రచయిత మెల్లగా పేరు తెచ్చుకుంటున్న సత్యానంద్కు ఈ రూపంలో బంగారం లాంటి అవకాశం తలుపు తట్టింది. దానికి తగ్గట్టే ఆయన ఉపయోగించుకున్నారు. ఎన్టీఆర్ని డ్యూయల్ రోల్లో చూపిస్తూ స్మగ్లర్ గోల్డ్ మ్యాన్గా ఒకటి, రాజాగా రెండో పాత్రను డిజైన్ చేసిన విధానం ప్రేక్షకుల్లో బాగా నచ్చింది. చక్రవర్తి స్వరపరిచిన సంగీతం చార్ట్ బస్టర్ అయింది. ముఖ్యంగా నీళ్లు బంగారం కాను పాట ఇప్పటికీ హాట్ ఫేవరెట్. హీరోయిన్లు జయసుధ, శ్రీదేవి గ్లామర్, భారీ నిర్మాణ విలువలు బాగా ఆకట్టుకున్నాయి. 1981 జనవరి 30న విడుదలైన గజదొంగ ఆశించిన విజయాన్ని అందుకుంది. అయితే కేవలం 20 రోజుల గ్యాప్తో రిలీజ్ అయిన ప్రేమాభిషేకం ప్రభావం దీని మీద పడడంతో వసూళ్ల లెక్కలో రెండవ స్థానంలో నిలవాల్సి వచ్చింది.
ఓపెనింగ్ రోజే హిట్ టాక్ తెచ్చుకునే సినిమాలు కొన్ని ఉంటాయి. అలాగే తొలి రోజుల్లో అదో మాదిరిగా ఉండి ఆ తర్వాత సూపర్ హిట్ రేంజ్లో నిలబడే చిత్రాలు మరికొన్ని ఉంటాయి. ఇలా కాకుండా కొన్ని సినిమాలు విపరీతమైన రివర్స్ టాక్తో మొదలై క్రమంగా హిట్ టాక్తో అలా అలా నడుస్తూ అత్యధిక వసూళ్లు సాధిస్తూ ఉంటాయి. ఆ కోవకు చెందిన చిత్రమే కొండవీటి దొంగ. మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు కోదండరామిరెడ్డి కాంబినేషన్లో అగ్ర నిర్మాత టి త్రివిక్రమరావు నిర్మించిన భారీ సినిమా ఇది. 70 mm 6 track stereophonic sound సిస్టంతో రూపుదిద్దుకున్న చిత్రం ఇది. ఈ సినిమా విడుదలైన తొలి రోజుల్లో అదొక సినిమానా, ఏం చెప్తాంలెండి అని, అంతకు ముందు రిలీజ్ అయిన లంకేశ్వరుడు చాలా నయం అని, అయినా అంత రేటు పెట్టి ఈ సినిమా కొనడం ఏంటి, ఈ దెబ్బతో బయర్లు అవుట్ అని ఇలా రకరకాల కామెంట్స్ వినిపించాయి. ఇలాంటి నెగిటివ్ టాక్తో మొదలైన కొండవీటి దొంగ తర్వాత పాజిటివ్ టాక్ తెచ్చుకుని అన్ని చోట్ల అద్భుతమైన కలెక్షన్స్తో విజయం సాధించింది. ఈ చిత్రం విడుదలైన సరిగ్గా 60 రోజులకు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా విడుదల కావడంతో హిట్ రన్లో కొంచెం వేగం తగ్గినప్పటికీ మెగాస్టార్ టాప్ క్లాసెస్లో కొండవీటి దొంగ ఒకటిగా నిలిచింది. ఒక్క మాటలో చెప్పాలంటే చిరంజీవిని నమ్ముకున్న అభిమానులకే కాదు, దర్శక నిర్మాతలకు కూడా నిరాశ కలగదని నిరూపించిన సినిమా ఇది. 76 ప్రింట్లతో 135 కేంద్రాల్లో విడుదలైన తొలి తెలుగు సినిమా ఇదే.
ఇంతకు ముందు లంకేశ్వరుడు సినిమా 60 ప్రింట్లతో విడుదల అయింది. అయితే చిరంజీవి తన రికార్డును తనే బద్దలు చేశారన్నమాట. ఒక హీరో ఇమేజ్ ఇంత ఉన్నత స్థాయిలో ఉందో చెప్పడానికి ఇది చక్కని ఉదాహరణ. కొండవీటి దొంగ చిత్ర కథా రచనకు 1987లో శ్రీకారం చుట్టారు. నిర్మాత త్రివిక్రమరావు పరుచూరి బ్రదర్స్ను పిలిపించి కొండవీటి దొంగ అనే టైటిల్ చెప్పి దానికి కథ తయారు చేయమన్నారు. ఇందులో చిరంజీవి హీరో, శ్రీదేవి హీరోయిన్ అని దర్శకుడు కోదండరామరెడ్డి అని ఆయనకు చెప్పారు. దాంతో చిరంజీవి, శ్రీదేవి పాత్రల చుట్టూ కథ అల్లి మొదట చిరంజీవికి వినిపించారు. ఆయనకు కథ నచ్చి ఓకే అన్నారు. ఆ తర్వాత శ్రీదేవి దగ్గరకు వెళ్లి ఆమెకు కథ చెప్పారు. ఈ కథలో కొన్ని మార్పులు చెప్పడమే కాకుండా టైటిల్లో తన పాత్ర పేరు కూడా ఉండాలని శ్రీదేవి పట్టుబట్టారు. ఈ సినిమా ప్రారంభించడానికి 4 ఏళ్ల ముందు చిరంజీవి, శ్రీదేవి కాంబినేషన్లో ఆమె సొంత చిత్రం విడుదల ఆగిపోయింది. ఈ కాంబినేషన్ను మళ్లీ కలుపుదామని నిర్మాత త్రివిక్రమరావు ప్రయత్నించారు. అయితే శ్రీదేవి కథ దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకునే పరిస్థితి కలగడంతో మెగాస్టార్తో ఆలోచించి కథ మార్చేశారు. పక్కా మాస్ మసాలా అంశాలతో మొదట కథ తయారు కాగా కాస్త క్లాస్ టచ్ కూడా ఉంటే బావుంటుందని నిర్మాత త్రివిక్రమరావు, పరుచూరి వెంకటేశ్వరరావు ఫీలయ్యారు. ఆ క్లాస్ టచ్ కోసం స్క్రిప్ట్ రచనలో యండమూరి వీరేంద్రనాథ్ చేతులు కలిపారు. చిరంజీవి, త్రివిక్రమరావు, పరుచూరి గోపాలకృష్ణ మాస్ ప్రేక్షకుల కోసం, పరుచూరి వెంకటేశ్వరరావు, యండమూరి క్లాస్ ప్రేక్షకుల కోసం కృషి చేసి కథలో మార్పులు చేశారు. అంతకు ముందు చిరంజీవి నటించిన దొంగ, అడవి దొంగ ఆ చిత్రాలకు రచన చేసిన పరుచూరి సోదరులకు మూడో దొంగ చిత్రం. ఇందులో రాబిన్హుడ్ తరహా పాత్రను చిరంజీవి పోషించారు. అడవుల్లో ఉండే నక్సలైట్ల లాంటి వ్యక్తి ఈ కొండవీటి దొంగ పాత్రకు ప్రేరణగా అని చెప్పుకోవచ్చు. మారిన కథలో ఒక హీరోయిన్కి బదులు ఇద్దరు హీరోయిన్లు వచ్చారు. ఈ పాత్రను విజయశాంతి, రాధా పోషించారు. ఇవి అక్కా చెల్లెళ్ల పాత్రలు కావడం విశేషం. విజయశాంతి పోలీస్ ఆఫీసర్గా, రాధ డాక్టర్గా నటించారు. వీరి తల్లి పాత్రను శ్రీవిద్య పోషించారు. చిత్రంలో విలన్లుగా రావుగోపాలరావు, మోహన్ బాబు, రామలింగయ్య, వారి తాంత్రిక గురువు కబాజ్రీగా అమరీష్ పురి నటించారు. సంవత్సర కాలం పైగా నిర్మాణంలో ఉన్న కొండవీటి దొంగ చిత్రం 2 కోట్ల రూపాయల వ్యయంతో తయారైంది. అప్పటి వరకు వచ్చిన చిరంజీవి చిత్రాల్లో ఇదే హైయెస్ట్ బడ్జెట్. టాకీ పార్ట్ మద్రాసులో, పతాక సన్నివేశాలను మద్రాసు, పాండిచ్చేరిలోనూ చిత్రీకరించారు. సినిమాలోని ట్రైన్ ఎపిసోడ్ను మాత్రం కేరళలోని నిలంబూర్ ఫారెస్ట్లో చిత్రించారు. సంక్రాంతి సందర్భంగా విడుదలైన మెగాస్టార్ చిత్రాలు దాదాపుగా విజయవంతమయ్యాయి. 1989 సంక్రాంతికి విడుదలైన అత్తకు యముడు అమ్మాయికి మొగుడు చిత్రం ఘన విజయం సాధించింది. అలాగే 1990 సంక్రాంతికి కొండవీటి దొంగ చిత్రాన్ని విడుదల చేయాలని నిర్మాత భావించారు. కానీ 70 mm స్టీరియోఫోనిక్ సౌండ్ సిస్టంతో నిర్మించడంతో టెక్నికల్ వర్క్ సంతృప్తికరంగా రావడం కోసం ఎక్కువ టైం తీసుకున్నారు. అందుకే మార్చి 9న ఈ చిత్రం విడుదలైంది. కొండవీటి దొంగ చిత్రం ప్రారంభించే సమయానికి మెగాస్టార్ చిరంజీవి నటించిన రుద్రనేత్ర, లంకేశ్వరుడు చిత్రాలు ఆశించిన స్థాయిలో ఆడకపోవడంతో ఆయన కొంచెం డల్గా ఉన్నారు. అయితే ఆ ప్రభావం నిర్మాత త్రివిక్రమరావు మీద పడలేదు. చిత్ర నిర్మాణంలో కొంత జాప్యం జరిగినా ఆయన వెనుకంజ వేయకుండా, రాజీ పడకుండా సినిమా నిర్మించారు. చిత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్న సమయంలో నెల్లూరు నుండి ఓ డిస్ట్రిబ్యూటర్ వచ్చి ఆ ఏరియాకు అగ్రిమెంట్ చేసుకున్నారు. సినిమాకు అదే తొలి బిజినెస్. అయితే ఆ తర్వాత ఏమైందో కానీ వారం రోజులకు ఆ నెల్లూరు బయ్యర్ తన అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవడమే కాకుండా మీడియేటర్ల దగ్గర కొండవీటి దొంగ సినిమా గురించి బ్యాడ్గా చెప్పడం ప్రారంభించాడు. దాంతో ఈ సినిమా బాగాలేదని ప్రచారం మొదలైంది. మంచి కంటే చెడు స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది కదా. దాంతో కొండవీటి దొంగ సినిమా బిజినెస్ కావడం కొంత కష్టమైనా దమ్మున్న నిర్మాత కనుక త్రివిక్రమరావు సినిమా చూపించి మరీ బిజినెస్ చేయగలిగారు. మెగా అభిమానులు, ప్రేక్షకులు మాత్రం ఈ సినిమా ఎప్పుడొస్తుందా అని ఎదురుచూశారు. సినిమా విడుదలైన మొదటి వారంలో రకరకాల గాసిప్స్ వినిపించాయి. సినిమా పోయిందని ప్రచారం మొదలైంది. అటువంటి టాక్ని కూడా తట్టుకుని కొండవీటి దొంగ చిత్రం నిలబడగలిగింది. చిత్రకథలో కొత్తదనం లేకపోయినా ఆకట్టుకునే కథనం, మెగాస్టార్ అభినయం, ఇద్దరు హీరోయిన్ల అందాలు, ఊర్వశి శారద అద్భుత నటన, కోదండరామిరెడ్డి టేకింగ్, యండమూరి స్క్రీన్ ప్లే, పరుచూరి సోదరుల సంభాషణలు, విఎస్ఆర్ స్వామి ఛాయాగ్రహణం ఇవన్నీ కొండవీటి దొంగ చిత్రాన్ని ఓ డిఫరెంట్ ఫిల్మ్గా ఎస్టాబ్లిష్ చేశాయి. చిత్రం ఘన విజయం సాధించడంతో మద్రాసులో తాజ్ హోటల్లో శతదినోత్సవం నిర్వహించారు. దర్శకరత్న దాసరి ముఖ్య అతిథిగా హాజరై జ్ఞాపికలు అందజేశారు.